హాయ్ అండి, welcome back to my channel Sailaja tailoring. ఈరోజు అయితే నేను చిన్నపిల్లల హ్యాండ్ చూపిస్తున్నాను అనమాట. ఒక సిస్టర్ అయితే చిన్నపిల్లలకి ఎలా హ్యాండ్ అనేది ఎలా డౌన్ చేయాలనేది అడిగింది, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. పిల్లలకి 5.5 కానీ 5 కానీ 4 అంటే వాళ్ళ పొడవును బట్టి మనము పెట్టుకోవచ్చు. 4, 4.5, 5, 5.5 అలా పెట్టుకోవచ్చు అనమాట. అంటే హ్యాండ్ పొడవును బట్టి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఒక 1 ఇంచ్ అయితే షోల్డర్ దగ్గర అంటే భుజం దగ్గర పెట్టుకోవాలి. తర్వాత స్ట్రైట్గా అదే లైన్ గీసుకొని ఇంకా అక్కడి నుంచి 2.5 ఇంచెస్ అయితే కిందకి డౌన్ కోసం పెట్టుకోవాలన్నమాట. అంటే 10, 11, 9, 10, 11 ఇయర్స్ పాపకి అలా పెట్టుకోవచ్చు. ఇంకా చిన్న పిల్లలకైతే మాత్రం 2 ఇంచెస్ అలా పెట్టుకోవాలి. సపోజ్ 4 ఇంచులు పొడవు పెట్టుకున్నామనుకో, డౌన్ కోసం 2 ఇంచులు పెట్టుకోవచ్చు. ఇక చంక రౌండ్ అయితే 6, 6.5, 7 అలా ఉంటుంది పిల్లలకి. అంటే చంక పొడవును బట్టి మనం తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 4, 4.5, 5 అలా ఇంచులు అయితే పెట్టుకోవాలన్నమాట. అలా స్కేల్ తోటి స్ట్రైట్గా 6.5 ఇంచెస్ దాకా పెట్టుకొని ఇప్పుడైతే 1, 1.5 ఇంచ్ అయితే ఖర్చు కోసం పెడుతున్నాను. చూడండి, 6.5 పెట్టాను చంక రౌండ్ వచ్చేసి. దాన్ని మధ్యలోకి టేప్తో ఫోల్డింగ్ చేసుకొని అక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. మళ్ళీ మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని అక్కడ కూడా ఒక డాట్ పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ అక్కడి నుంచి కూడా మధ్యలోకి ఇంకో డాట్ పెట్టుకోవాలి. అలా 1, 2, 3, 4, 5 ఇంచెస్ వస్తాయి. అలా 5 డాట్స్ వస్తాయి అన్నమాట. అంటే చూడండి, 2 గీతలు అనమాట. 2 గీతలు అలా పెట్టుకోవాలి. సేమ్ అదే ఆ మధ్యలో డాట్కి కూడా 2 గీతలు పెట్టుకోవాలన్నమాట, అటుకి ఇటుకి. అలా పెట్టుకున్న తర్వాత కరువు స్కేల్ ఉపయోగిస్తే చాలా అంటే చాలా ఈజీగా మనము డౌన్ అనేది తీసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా నీట్గా వస్తుంది. కరెక్ట్గా 1 ఇంచ్ కాడ నుంచి అలా ఆ 3 డాట్లు కలిసేటట్టు ఒక గీత అయితే గీసుకోవాలి. అనిపించదు అనేసి వేరే దాంతో డీస్పీస్తో గీస్తున్నాను. సేమ్ అలాగే ఈ 3 డాట్లు కలిసేటట్టు కూడా స్కేల్ పెట్టుకునే విధానంలో కూడా ఉంటుంది అనమాట. చూసుకొని ఆ 3 డాట్లు కలిసేటట్టుగా అలా అయితే గీసుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. గీసుకున్న తర్వాత కట్ చేసుకోవడమే. చూడండి, చాలా నీట్గా వచ్చింది. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నన్ను అయితే సపోర్ట్ చేయండి. కరువు స్కేల్ ఒకటి ఉంటే చాలండి, పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఇలా ఆ కరువు స్కేల్ తోటి నీట్గా కటింగ్ అనేది చేసుకోవచ్చు.